Scheme workers, anganwadi, ASHA, మధ్యాహ్నం భోజనం కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి మాగ సుబ్బారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేశవ్యాప్త ఆందోళనలో భాగంగా కడప కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏఐటియుసి కడప నగర ప్రధాన కార్యదర్శి ఉద్దే మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఏలుబడిలో ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇద్దరి భాగస్వామ్యంతో నడిచేటువంటి ఈ స్కీములన్నీ కూడా ఆ స్కీములలో పనిచేసేటువంటి స్కీమ్ వర్కర్లుగా నామకరణం చేసి వీళ్ళందరితో, మహిళా కార్మికులతో, మహిళా ఉద్యోగులతో వెట్టి సాకిరీ చేయిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దుర్మార్గానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసుల ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు కేంద్రం కానీ రాష్ట్రం కానీ కనీసం ఈ స్కీమ్ వర్కర్ల ఎడల కనీసం బాధ్యతగా వ్యవహారం చేయడం లేదు. వ్యవహారం చేయడం లేదు కాబట్టి ఈరోజు కనీస వేతనం రావడం లేదు. కనీస వేతనం ప్రభుత్వ నేషనల్ శాంపిల్ సర్వే ప్రకారము లేకపోతే ధరల సూచీ ప్రకారము కనీస వేతనం ఒక కుటుంబం బతకాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు అవసరమని ప్రభుత్వ డిపార్ట్మెంట్లే చెప్తా ఉన్నాయి. కానీ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ డిపార్ట్మెంట్లు చెప్పినప్పటికీ కూడా అమలుపరిచే పరిస్థితి లేదు. అదే సందర్భంలో కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలుపరచకపోతే లేదా ధరల సూచీ ప్రకారము ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన ప్రకారము సమాన వేతన సమాన పనికి సమాన వేతనము ఇవ్వకపోతే లేదా కొన్ని కొన్ని రాష్ట్రాలలో మరీ ఘోరంగా జీతాలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో పోరాడి సాధించుకుంటే పదకొండు వేల ఐదు వందలు అంగన్వాడీలకు ఇస్తూ ఉన్నారు, ఆశాలకు పదివేలు ఇస్తూ ఉన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులకు దారుణంగా ఘోరంగా మూడు వేల రూపాయలు మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఇటువంటి దుర్భా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్నారు. దేశంలో ఇంకా చెప్పేదానికే లేదు, మరీ దుర్భరమైనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఇది రాష్ట్రము కేంద్రము భాగస్వామ్యంతో నడిచేటువంటి స్కీములలో కనీస వేతనం అమలు పరచలేనటువంటి దీన పరిస్థితిలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ఆందోళన స్కీమ్ వర్కర్లందరూ చేపట్టినారు. కాబట్టి వాటికి సంబంధించి మేము అడిగేటువంటిది చట్టబద్ధమైనటువంటి సామాజిక భద్రతా చట్టాలైనటువంటి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం వెంటనే అమలు పరచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే సందర్భంలో ఒక చట్టబద్ధమైనటువంటి గ్రాట్యుటీ, అది సుప్రీంకోర్టు కూడా అప్రూవ్ చేసింది, సుప్రీంకోర్టు కూడా ఇవ్వమని చెప్పింది, అంగన్వాడీలకు గ్రాట్యుటీ అర్హులే అని చెప్తా ఉన్నది. కానీ గ్రాట్యుటీ ఇవ్వడం లేదు. కాబట్టి గ్రాట్యుటీ అమలు పరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో దేశంలో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సెంటర్లందరినీ కూడా మెయిన్ అంగన్వాడీ సెంటర్లుగా మార్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఎన్నికల సందర్భంగా ప్రస్తుతం ఏలుబడిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్లు హామీలు ఇచ్చారు. మెరుగైన జీతాలు ఇస్తామని చెప్పినారు, అంగన్వాడీ వర్కర్ల సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పినారు. అదేవిధంగా స్కీమ్ వర్కర్ల సమస్యలన్నీ కూడా మెరుగైన జీతాలు ఇస్తామని చెప్పినారు. కానీ ఆరు నెలలు అవుతా ఉన్నది. ఆరు నెలలు అయిపోయినప్పటికి కూడా అతి లేదు గతి లేదు. కనీసం ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ, మెమరాండాలు ఇచ్చినప్పటికీ కానీ వాటి గురించి మాట్లాడే పరిస్థితిలో లేబర్ మినిస్టర్ లేడు, చీఫ్ మినిస్టర్ లేడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ లేడు, అందులో ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి లోకేష్ నాయుడు కూడా లేడు. కాబట్టి ఇటువంటి దుర్మార్గంగా వ్యవహారం చేస్తున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా. అటు కేంద్రంలో అటు రాష్ట్రంలో మీరే ఉన్నారు, డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి ప్రకటన చేసుకుంటా ఉన్నారు. కానీ ఈ డబుల్ ఇంజన్ ఏమైంది? చెడిపోయిందా, తుక్కుపట్టిందా, ఏమైపోయింది? నడవడం లేనటువంటి పరిస్థితి, నడవలేని పరిస్థితికి దిగజారిందా తేల్చి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్కీమ్ వర్కర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటి కూడా పరిష్కరించాలా. అదే పద్ధతిలో ఈరోజు కనీస వేతనం అమలు పరిచేంత వరకు కూడా తెలంగాణ తరహాలో ఏదైతే పద్దెనిమిది వేల రూపాయలు అంగన్వాడీలకు ఇస్తూ ఉన్నారో ఆ పద్దెనిమిది వేలు అంగన్వాడీలకు ఇవ్వాలి, పదహైదు వేల రూపాయలు ఆశాలకు ఇస్తామని చెప్పిన హామీని అమలు పరచాలి. అదే పద్ధతిలో మధ్యాహ్న భోజన కార్మికులకు ఏడు వేలు ఇస్తాం, ఏడు వేలు ఇస్తాం ఊడరించినటువంటి దాన్ని ఏడు వేలు వెంటనే అమలు పరచాలి. కనీస వేతనం అమలు పరిచే వరకు ఈ డిమాండ్ వెంటనే అమలు పరచాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేనిడల ఏఐటీయూసీ స్కీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి Anganwadi workers and helpers association, ASHA workers union, మధ్యాహ్న భోజన కార్మిక సంఘం వీళ్ళందరూ కూడా ఈరోజు భవిష్యత్తులో ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాం.